Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నిన్నైతే నేను వీడియో పెట్టలేకపోయానండి. సో కర్నూలుకు వెళ్ళాను అనమాట. అందుకే నేను కొంచెం 2 సార్లు వీడియో అయితే పెట్టలేకపోయాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ వ్లాగ్ నిన్నటిది ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఈరోజు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. యాలకులు ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానండి అమ్మకు పానకంలో వేయటానికి అని చెప్పేసి. ఫ్రిడ్జ్లో పెడుతున్నందుకో ఏమో అన్ని యాలకులు కూడా సన్నగా అయిపోతున్నాయి అనమాట, స్ట్రాంగ్గా లేవు. అది ఎందుకో అర్థం కావట్లేదు నాకు. నార్మల్గా పెడితేనేమో పుచ్చొస్తున్నాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అలాగే బెల్లం కూడా నిన్న తీసుకొచ్చామండి, తెల్లగా ఉందన్నమాట. అది కూడా ఎందుకు తెల్లగా ఉందో నాకు తెలియదు, అది చక్కెర బెల్లం అని చెప్పేసి అంటున్నారు అనమాట. అది పెట్టొచ్చో పెట్టకూడదో కూడా నాకు తెలుస్తలేదు, మీకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. మంగళహారతి అయితే ఇస్తున్నాను. ఉదయం అయితే మాత్రం ఖచ్చితంగా ఇలా సింగిల్ హారతే ఇస్తాను. ఇంకా స్పెషల్ పూజలు అలా ఏవైనా ఉన్నాయంటే మాత్రం పంచహారతి ఇస్తాను అనమాట. ఆ పంచహారతి ఇచ్చేది కూడా నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నా. కాకపోతే ఏంటంటే అందులో హారతి ఇచ్చేటప్పుడు కొంచెం బ్లాక్ ఎక్కువ అయిపోతుందండి అది హారతి ఇచ్చేది, అందుకే కొంచెం దాన్ని ఎక్కువ యూజ్ చేయను అనమాట. స్పెషల్ డేస్లో మాత్రమే యూజ్ చేస్తాను. నిన్న కర్నూలు నుంచి వచ్చేటప్పుడు చామంతులు గులాబీలు తెచ్చుకున్నాను. చామంతి పువ్వులు పెడితే ఉంటది కళ, అంత కళ ఉంటది అమ్మవారు. పచ్చటి పువ్వులు అవి పావు కేజీ 80 రూపాయలు వేసారండి. కొన్ని పూలు కూడా రాలేదన్నమాట. సరే 2 రోజులన్నా పనికొస్తుంది కదా అమ్మకు పెట్టుకోవడానికి అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మకి నమస్కారం చేసేసుకొని ఇంకా జగన్ ఆకలేస్తుందంట, టిఫిన్ చేయాలి.
ఈరోజు మా జగన్కి పాస్తా తినాలనిపించింది. పాస్తా టిఫిన్ ఈరోజు మాకు, నేను మా జగన్ అన్నాం కాబట్టి పాస్తా చేశాను. ఉడుకుతూ ఉన్నాయి అవి. అవి ఉడికేలోపు కట్ చేసుకున్నామంటే వెజిటేబుల్స్ అన్నీ తొందరగా అయిపోతుంది. ఇంకా తినేసి తను షాప్కి వెళ్తాడు. నేను కొంచెం ఎడిటింగ్ పని ఉంది, నిన్న నైట్ తొందరగా పండుకున్నాను అనమాట. అలసిపోయినట్టుగా అయింది. మొన్న ఊరు వెళ్ళేసి వచ్చాం కదా, నిద్ర సరిపోలేదు. ఊరికి వెళ్ళినామంటే అందరం కలిసినామంటే మాటలు ఎక్కువ పెట్టుకుంటాము, నిద్రలు ఓం రాత్రులు 1-2 అయినా మాటలే పెట్టుకుంటాం. అందుకు నిద్ర లేదు, నిన్న అలసిపోయి నిద్రపోయినా. ఇప్పుడు ఖచ్చితంగా నేను ఈరోజు వీడియో ఈరోజే ఎడిటింగ్ చేసేసుకొని పోస్ట్ చేయాలి. ఫస్ట్ టిఫిన్ తిందామని చెప్పేసి ఫస్ట్ టిఫిన్ సెక్షన్ కాడికైతే వచ్చాను అనమాట. నాకు లేట్ అయినా నాకు అలవాటు, జగన్కి అలవాటు లేదు కదా, అందుకని.
ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అన్ని వేసుకుంటే చాలా బాగుంటుంది పాస్తా. ఇందులో వచ్చేసి నేను సోయా సాస్, టమోటా కెచప్, అలాగే మన ఏమంటారు ఇది చిల్లీ సాస్ కూడా వేస్తాను అనమాట. ఇవి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేనైతే మాత్రం ఈ పాస్తాలో ఖచ్చితంగా సెపరేట్గా ఏమంటారు టమోటా కెచప్ కూడా వేసుకుంటాను అనమాట. అవి వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. అలాగే చిల్లీ సాస్ కూడా వేస్తాను, బట్ ఈరోజు చిల్లీ సాస్ అయిపోయింది. ఇవన్నీ ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకుంటాను. జగన్ ఉంటేనే మా ఇంట్లో ఇవన్నీ ఖర్చు అవుతాయి. నేను ఒక్కదాన్ని అంటే బేసిక్గా ఇవన్నీ వేసుకొని చేసుకోవాలంటే పిల్లలు గుర్తుకొస్తారు నాకు. మా జగన్ ముఖ్యంగా గుర్తుకొస్తాడు. నా కూతురు అయితే పెద్దగా ఇష్టపడదు, కానీ జగన్ గుర్తుకొస్తాడని నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఎక్కువగా చేసుకోవడానికి ఇష్టపడాను అనమాట. సో ఇంకా ఇప్పుడు పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇద్దరం తినడం కోసం రెడీ చేసుకుంటున్నాం అనమాట. పెట్టేస్తున్నాను నాకు జగన్కి అనమాట. తులసికి ఎగ్జామ్స్ అయిపోతే వస్తుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకే తను కాలేజ్కి వెళ్ళింది. ఇంకా జగన్ కూడా ఎవరో మొన్న కామెంట్ చేశారనుకుంటా, ఎంసెట్లో ఎంత వచ్చిందక్క ర్యాంక్ అని చెప్పేసి. సో ఎంసెట్ ఇంకా రిజల్ట్స్ రాలేదు కదండి. మొన్న అమృతాలో అయితే మాత్రం జగన్కి 92% అయితే వచ్చిందనమాట. సో 4000 ర్యాంక్ ఏమో వచ్చింది. ఇంకా ఆయన కాలేజ్లో జాయిన్ అవ్వలేదు, ఏ కాలేజ్లో జాయిన్ చేస్తారో ఏమో వాళ్ళ డాడీకి వాళ్ళకే తెలుసు అనమాట, నాకైతే పెద్దగా తెలీదు. ఇంకా మాకైతే టిఫిన్ రెడీ అయిపోయింది. నేను మళ్ళీ టమోటా సాస్ తెచ్చుకున్నాను, ఇది వేసుకుందాము అని చెప్పేసి. ఇది వేసి మిక్స్ చేసి తింటూ ఉంటే స్వీట్గా, కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటది అనమాట. అందుకు నేను ఖచ్చితంగా ఇదైతే యూజ్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా పాస్తా చేసుకుంటే ఇది ట్రై చేయండి. మళ్ళీ ఓట్స్లో బాగుండదు అనమాట, పాస్తాలో అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అందుకు నేను పాస్తాలో ఖచ్చితంగా దీన్ని అయితే ట్రై చేస్తాను. మీకు ఎంతమందికి ఇలా పాస్తాలో టమోటా కెచప్ వేసుకొని తినటం ఇష్టం అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిల్లలకి ఇట్లా వెరైటీగా చేసి పెట్టడం అన్నది నాకు చాలా ఇష్టం. కాకపోతే ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి బిజీ అయిపోయానో అప్పటి నుంచి పిల్లలకి ఏవి స్పెషల్స్ చేసి పెట్టట్లేదు. నేను మా ఊర్లో ఉన్నప్పుడైతే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు స్నాక్స్ కానివ్వండి, కొత్త కొత్త వంటలు కానివ్వండి చాలా బాగా చేసి పెట్టేదాన్ని అనమాట. అప్పుడేమో పిల్లలు తినేవాళ్ళు కాదు. ఇప్పుడు పిల్లలు తినే వయసులో నేను చేయడానికి టైం లేదనమాట.
ఇంటి దగ్గర పని చేసుకొని ఇప్పుడే షాప్ దగ్గరికి అయితే వచ్చిన. ఈ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి పెట్టాలండి. హ్యాండ్స్కి హెవీ వర్క్, నెక్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీని బట్టి వేస్తాం కాబట్టి కొంచెం మిక్స్ అయినట్టుగా ఉంది, కానీ ఇక్కడ రియల్గా చూస్తే బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి వేసుకోవాలా. నిన్న నైట్ ఇక్కడ జాయింట్ వేసుకోవాల్సింది పోయి మర్చిపోయి ఇక్కడ వేసుకున్నాను అనమాట. నిన్న నైట్ కనుక ఒకవేళ నేను సెట్ చేసి ఉంటే కనుక బ్లెండర్ మిస్టేక్, పెద్ద మిస్టేకే జరిగేది. ఇక్కడ పెట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. నేను ఇక్కడ మార్కింగ్ వేసుకున్నా ఎల్బో హ్యాండ్స్కి. ఇక్కడ వేసింది ఇక్కడ వేసిన అని మళ్ళీ నైట్ తీసేసాను అనమాట. ఇంక ఇది సెట్ చేయాలి. అలాగే శారీస్ వచ్చాయన్నమాట, కుచ్చులు వేసి పంపించారు పిల్లలు. ఇవి పైన వేయాలి, చూపిస్తాను మీకు. ఇవి యాక్చువల్గా అయితే నిన్న ఈవినింగే వస్తామని చెప్పేసి అన్నారు, కానీ నిన్న ఈవినింగ్ కొంచెం లేట్గా వచ్చినాయి శారీస్ మన దగ్గరికి. అందుకు వాళ్ళు ఇంకా ఈరోజు వస్తామని చెప్పేసి అన్నారు. డ్రాప్ షేప్ మెటీరియల్ యూజ్ చేసి చేసామన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా మెంతి colour and gold colour mixing, దీంట్లోనే మళ్ళీ కాపర్ మిక్సింగ్, మొత్తం త్రిబుల్ షేడ్స్ ఉంది. మామూలుగా అయితే డబుల్ షేడ్ వస్తుంది శారీ, ఇది త్రిబుల్ షేడ్స్ ఉంది. పళ్ళు సారీ బార్డర్ వచ్చేసి ఇలా వైలెట్ కలర్, పర్పుల్ కలర్, దానికి కాపర్ ఇచ్చాడండి. ఇప్పుడు ప్రతి ఒక్క శారీకి కాపర్ కలర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా వర్క్, సో ఆ వర్క్ శారీ అనమాట. వీళ్ళు ప్లెయిన్ కుచ్చులు వేస్తే చాలు అని చెప్పేసి అన్నారు, అందుకే ప్లెయిన్ వేపించాను. చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇలా ఉంది. ఇది ఇచ్చేసి డబుల్ కలర్ అండి. దీనికి కూడా మధ్యలో కాపర్ కలర్ ఇచ్చారనమాట. ఇందులో ఉండేది మాత్రం green and sky blue colour combination. So కుచ్చులు వచ్చేసి ఈ విధంగా వేపించాను, ప్లెయిన్, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ప్లెయిన్ కుచ్చులు అండి. ఇది వచ్చేసి డిజైన్ కుచ్చులు. ఇది వచ్చేసి పట్టు శారీ. దీనికి వచ్చేసి డబల్ రింగ్ అనమాట. సో ఒకటి స్మాల్ రింగ్, ఒకటి బిగ్ రింగ్ పెట్టేసి మళ్ళీ పైన కింద బీడ్స్ అనేవి పెట్టించాము. Pink and violet combination. ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది అన్నమాట కుచ్చులు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా పైన పెట్టాలి. వర్క్లు అయితే ప్రజెంట్ ఏమీ లేవు. బ్లౌజ్కి హ్యాండ్స్ వేసేసానంటే అయిపోతాయి. ఇంకేమైనా బుక్ అయితేనే ఇలా 3 months అండి బిజినెస్ చాలా డల్ అయిపోతుంది అనమాట. అన్సీజన్ అంటే ముహూర్తాలు పెళ్ళిళ్ళు ఉంటేనే మనకు కూడా బిజినెస్ అన్నది ఉంటుంది. ఆ పెళ్ళిళ్ళు ఏవి లేవంటే కనుక బిజినెస్ అసలు ఏమి ఉండదు అనమాట. ఇంకా ఖాళీగా కూర్చోవాలి షాప్లో. సో ఈ మాత్రం ఖాళీగా కూర్చోడానికి మనం ఎక్కువ వర్కర్స్ని పెట్టుకున్నాం అనుకోండి, జీతాలు ఇవ్వాలంటే చాలా కష్టం. నేను షాప్ పెట్టినప్పటి నుంచి ఇంత లాంగ్ ముహూర్తాలు లేకుండా ఉండేటటువంటి ఇయర్ ఈ ఇయరే అనమాట. 7 months వచ్చిందనమాట అన్ సీజన్ ఫుల్గా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఆగస్ట్లో కొన్ని ముహూర్తాలు ఉన్నాయి అన్నారు, పెట్టుడు ముహూర్తాలు. తర్వాత ఆగస్ట్ తర్వాత మళ్ళీ నవంబర్ దాటే వరకు ఇంకా అసలు ముహూర్తాలు లేవు. మేబీ ఏమో నవంబర్లో కూడా అంటున్నారు, కానీ నాకు తెలిసినంత వరకు నవంబర్లో కూడా ఉండవు. సో కాబట్టి మనకి చాలా గ్యాప్ అయితే వచ్చిందనమాట. పెళ్ళిళ్ళు అన్నది ఏమీ ఉండవు ఇప్పుడు. కొన్ని ఒకవేళ ఉంటే ఆగస్ట్లో ఉంటాయి. ఆగస్ట్లో ఉన్నాయంటే కనుక కొంచెం మనకి బిజినెస్ జూలైలో ఉంటుందన్నమాట. ఇంకంతవరకు మనం ఖాళీగా కూర్చోవాల్సిందే. ఇంకెవరైనా ఏదైనా గృహ ప్రవేశాలు, లేదంటే కనుక ఏవైనా బర్త్డే ఫంక్షన్స్, శ్రీమంతాలు ఇలాంటివి ఏవైనా ఉంటే చేసుకుంటే బ్లౌజెస్ వస్తే రావచ్చు, లేదంటే కనుక ఫుల్ అన్సీజన్. ఇంకా సమ్మర్లో ఎలా పిల్లలకి హాలిడేస్ ఇస్తారో అలా ఉంటుంది అనమాట నా పరిస్థితి కూడా. ఇప్పుడు నాకు సమ్మర్ వచ్చినట్టుగా ఉంటుంది, ఖాళీగా కూర్చోవాలి. అందుకోసమని ఇది కూడా ఆలోచించాం మేము కర్నూలు షాప్ గురించి. నాకు హెల్త్ పరంగా అలాగే అక్కడ షాప్ గురించి కూడా ఆలోచించాము. మళ్ళీ ఇంత అన్సీజన్ అంటే ఆడ రెంట్ కూడా చాలా ఎక్కువ అండి. మనం కింద పడి లేయాలి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళం చాలా కష్టం కదా. అందుకు అన్నీ ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడు ప్రజెంట్ అయితే అవి హ్యాండ్స్ వేసిన తర్వాత చూపిస్తాను. ఇవైతే పైన వేసేద్దాం. ఇక్కడ కూడా కొన్ని శారీస్ ఉన్నాయి చూడండి.
ఇవి ఇంకా కస్టమర్స్ తీసుకెళ్ళడానికి రాలేదు. ఈ శారీ అయితే లాస్ట్ది, ఇది నాది అనమాట. అది లేస్ వేయించాను, దానికి కట్టుకోలేదు, ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్కి పంపించాలి. ఇంకా ఈ శారీస్ వచ్చేసి అన్నీ కూడా కస్టమర్వే అనమాట. ఇంకా కస్టమర్స్కి ఇచ్చేసామంటే కనుక ఇంకేమీ ఉండవు. సో ఒకేసారి అయితే కస్టమర్స్ తీసుకెళ్ళరులేండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. యాక్చువల్గా మొన్న 3 శారీస్ బ్యాక్గ్రౌండ్ 2 ఉన్నాయి చూడండి, అవి 26th 27thకే కావాలని చెప్పేసి అన్నారు. సో అనుకోకుండా వాళ్ళది ఏదో ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందంట, వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారక్క, మేము 27th రాము, 4th కానీ 6th కానీ వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. సో అలా కొన్ని బ్రేక్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అది స్టార్ట్ అయినాక చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్గా ఖాళీగా కూర్చునేదే. ఇంకా
బ్లౌజ్ పెట్టాలి అని చెప్పేసి చెప్పాను కదా, సో అది హ్యాండ్స్ ఒకటే కదా, ఏం బ్లౌజెస్ లేవని చెప్పేసి నాకు ప్రస్తుతానికి అయితే పెట్టబుద్ధి కాలేదు. సో అరుణాచలం సినిమా పెట్టుకొని చూసుకుంటూ కూర్చున్నా అనమాట. సో మార్నింగ్ టైంలో కొంచెం ఎక్కువ వర్క్ అయితే ఏమి ఉండదు కదా, సో షాప్లో కూడా పని ఏం పెద్దగా లేదు కాబట్టి సినిమా చూస్తూ కూర్చున్నా. నా ఫేవరెట్ సినిమా అండి ఇది అరుణాచలం. ఎన్నిసార్లు చూసినా నాకు ఇష్టం, my favourite hero కూడా అనమాట రజనీకాంత్. సో కాబట్టి నేను ఆ సినిమాని ఇష్టంగా చూస్తాను. ఆ బ్లౌజ్ అక్కడ పడేసి హ్యాపీగా సినిమా చూసుకుంటూ కూర్చున్నా. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను వర్క్ అయితే.
చికెన్ బయటికి రా, చికెన్ తెచ్చుకుందాం రా పోయి. పా ముందు పాస్ ఇటురా ఇటురా ఇక్కడ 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 దా. పాస్ వస్తే చికెన్ నీకు లేవేమో నీళ్ళు దాంట్లో. గో ఇక్కడ చికెన్ తెచ్చుకుందాం దా దా, నేను పోతున్నారా దా దా. అవతలకి దగ్గర దా దా నాన్న దా దాయి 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 దానికి ఇయ్యకు. అవతల ఏం లేవద్దు, ఏం లేదు, ఫుల్ పాస్ వస్తాక.
అది పోతుందమ్మా వస్తే ఆ కుక్క.
ఏం కావాలి నీకు? చికెన్ కావాలా నీకు? చికెన్ చికెన్ కావాలా నీకు? చికెన్ ఆనందం బాయ్ బాయ్ దా ఇంగరా దాన్ని వేసుకుని తింటుంది అది ఇంకా.
మా జాక్కి బాగా అలవాటు చేశాడండి కోడి కాళ్ళని మా ఆయన. నైట్ టైమ్స్ బాగా వాకింగ్కి తీసుకెళ్తాడు కదా, అప్పుడు అక్కడ తినిపించుకొని వచ్చి అలవాటు చేశాడు. అది ఖచ్చితంగా 2 రోజులకు ఒకసారన్నా కోడికాళ్ళు వేయలేదంట, అసలు అన్నమే తినదనమాట. నిన్న నైట్ మజ్జిగన్నం పెట్టాను, అసలు ముట్టుకోలేదు అని ఇంకా ఇప్పుడు తెచ్చి వేశాను. తినొచ్చి ఎంత ప్రశాంతంగా పడుకుంది చూడండి. ఇంకా అన్నం గురించి కానీ ఏమీ ఆలోచించదన్నమాట. ఇంకా నేను జగన్ షాప్ క్లోజ్ చేసి అయితే వచ్చేసాము. ఏం పెద్దగా వర్క్ లేదు, పెద్ద కస్టమర్లు కూడా వస్తలేరు కదా అని చెప్పేసి జగన్ వచ్చేసి ఇద్దరం తిందాం రామ్మా అని చెప్పేసి అంటే, పిల్లలకి ఇంటికి వచ్చి ఇలా అన్నం కల్పించానంటే చాలా ఇష్టంగా తింటారు. సో అందుకోసం అని చెప్పేసి జగన్కి ఇలా కలిపి ముద్దలు అయితే పెడుతున్నాను అనమాట, మీకు అలాగే మా జగన్కి అనమాట. ఇంకా తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ నేను పడుకున్నామని చెప్పేసి పడుకునేసరికి కస్టమర్లు ఫోన్ చేశారండి, మగ్గం వర్క్కి కంప్యూటర్ వర్క్కి డిజైన్స్ ఇవ్వాలి రండి అని చెప్పేసి అంటే జగన్ వచ్చి షాప్ తెచ్చుకున్నాడు భోంచేసి వచ్చిన తర్వాత. ఇంకా నేను కొంతసేపు రెస్ట్ తీసుకుందామని ఇంటి దగ్గర ఉంటే అప్పుడు ఫోన్ వచ్చిందనమాట. ఇంకా షాప్ దగ్గరకు అయితే వచ్చేసి వాళ్ళవి బుకింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి దీపం వెలిగించేసి ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి శారీస్, ఇవన్నీ కూడా బుకింగ్ అయిపోయాయి. సో పూజ చేసేసి మళ్ళీ షాప్ దగ్గరకు అయితే వచ్చి కంప్యూటర్ మిషన్లో ఉండేది హ్యాండ్స్ అయితే సెట్ చేసేసాను అనమాట. ఇంకొక బ్లౌజ్ హ్యాండ్ ఆ మిషన్లో త్రిబుల్ ఆర్ మిషన్ సారీ రికోమాలో సెట్ చేయాలి. అలాగే ఈ బ్లౌజెస్ ఏవి స్టిచ్చింగ్కి ఏవి కంప్యూటర్ వర్క్ అన్నది అన్ని సెట్ చేసేసుకుంటున్నాను. అంతలోపు ఈ బ్లౌజ్ అయితే రెడీ అవుతుంటుంది కదా అని చెప్పేసి ఈ మిషన్ అయితే పెట్టేశాను అనమాట.
వెళ్ళిన తర్వాత కస్టమర్ ఫోన్ చేశారు, ఖచ్చితంగా మాకు ఇప్పుడు కావాలి రండి అని చెప్పేసి అంటే వచ్చినాం అనమాట. ఇవి ఈరోజు 3 డేస్ కల్లా ఇవ్వాలి, అందుకే ఇంకా 2 మిషన్స్ స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ మిషన్లో వేసేది ఉంది. వీడియో చేసే ఆ డోర్ దగ్గరికి వెళ్ళేదంటే బయట సౌండ్స్ వస్తాయి మొత్తం. ఇంకా ఈ మిషన్లో హ్యాండ్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, పొద్దునేం పెట్టలేదు అనమాట, ఇప్పుడు సెట్ చేసిన. అది అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇది కూడా ఆ మిషన్లో సెట్ చేసేసానంటే మిగతా శారీస్ అవన్నీ కూడా ఫాల్స్లకు ఇచ్చి పంపించేది ఉంది, పంపించేసేది. ఇవి వచ్చేసి వీళ్ళు 7 బ్లౌజెస్ ఇచ్చి వెళ్ళారనమాట. 7 కూడా వాళ్ళకి 3 డేస్లోనే కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. సరే అని చెప్పేసి బుక్ చేశాను. మార్కింగ్ వేసేసి ఇంక ఇది అందులో స్టార్ట్ చేయాలి, ఓకేనా. వీళ్ళ నెక్ అయితే ఎంత పొడవు ఉందంటే 12.5 ఉందండి, 12.5 ఉంది. 12.5కి తక్కువ వస్తే నేను తొడగను అని చెప్పేసి అయితే అన్నారు. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 17 ఇంచెస్కి 2 పాయింట్స్ తక్కువ ఉంది, చూడండి ఒకసారి. ఇదిగోండి 6.5 16.5 కనిపిస్తుంది, లాగితే కనుక 2 పాయింట్స్ తక్కువ వస్తుంది. ఇది వచ్చేసి నెక్ వచ్చేసి 12.5 ఉంది, 12.5 కంపల్సరీ అన్నారు. ఇంకా మిగతావన్నీ షార్ట్ హ్యాండ్సే, ఏవి ఎల్బో హ్యాండ్ లేదనమాట. ఇది వచ్చేసి 5 ఇంచెస్ 5.5 ఉంది హ్యాండ్ లెంత్. ప్లెయిన్ బార్డర్ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి బార్డర్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ వర్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ మాత్రం అసలు ఏమాత్రం తగ్గించొద్దని అయితే అన్నారు. సో కాబట్టి కేర్ఫుల్గా మనం వర్క్కి మార్కింగ్ అయితే వేసుకుందాం.
ఇంకా.
ఇంకా రెండు మిషన్స్ లోనూ బ్లౌజెస్ అయితే సెట్ చేసేసానండి. వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ ఇంకొక 15 మినిట్స్ అలా ఉంటే అయిపోతుంది. ఇంకొక హ్యాండ్ అయితే సెట్ చేయాలి. నైట్ అంతా ఇది హ్యాండ్ అయితే కంప్లీట్ చేసి వెళ్తాము. ఇది వచ్చేసి సింపుల్ డిజైన్, బట్ నెక్ అయితే చాలా పెద్దగా ఉందండి. నార్మల్ గా మనకి కంప్యూటర్ సిస్టమ్ లో ఇచ్చేదానికన్నా చాలా పెద్దగా పెంచేసాను అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.